హలో, నేను csrao. ఎయిర్ ఇండియా అనగానే ఇప్పుడు ప్రయాణికులు భయపడిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే టాటా గ్రూప్ ఎయిర్ ఇండియాని స్వాధీనం చేసుకుందో అప్పటి నుంచి అది మరొక మెట్టు ఎక్కుతుంది. టాటా గ్రూప్ ఆధ్వర్యంలో ఎయిర్ ఇండియాకి ప్రతిష్ట పెరుగుతుంది అని చెప్పి అనుకున్నారు. కానీ రీసెంట్గా అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదం తర్వాత ఎయిర్ ఇండియా విమానాలను ఎక్కాలంటేనే ఇప్పుడు భయం వేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే, ఢిల్లీ నుంచి విజయవాడకి గన్నవరానికి రావాల్సినటువంటి ఎయిర్ ఇండియా AI2571 అనేటువంటి ఫ్లైట్ ఇవాళ 164 మంది ప్రయాణికులని గందరగోళంలో నెట్టేసింది. దాంట్లో హైకోర్టు న్యాయమూర్తి దేవానంద్ గారు కూడా ఉన్నారు. ఆయన లేకపోతే కనీసం ప్రయాణికులు కూడా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు ఆ ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు, ఎయిర్ ఇండియా వాళ్ళు అని చెప్పి వినిపిస్తుంది. కారణం ఏంటంటే, ఎగ్జాక్ట్గా ఉదయం 9:30 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఎయిర్ ఇండియా విమానం గన్నవరానికి బయలుదేరాలి. కానీ టేకాఫ్ సమయంలో సాంకేతిక లోపం వచ్చింది. ఆ విషయాన్ని యంత్రాంగం చెప్పలేదు, పైలట్ చెప్పలేదు, పైలట్ అనౌన్స్ చేయలేదు. కానీ ఆ ఫ్లైట్ని 3 అవర్స్ అక్కడే నిలిపారు. దాంతో పిల్లలు, మధుమేహం రోగులు, అంటే షుగర్, బీపీ పేషెంట్స్ వీళ్ళంతా హడలిపోయారు. ఏమవుతుంది, ఏమైంది, ఇంతసేపు ఎందుకు టేకాఫ్ కావట్లేదు అని చెప్పి. దాంతో దేవానంద్ గారు జోక్యం చేసుకొని ఆ ప్రయాణికులకు ఏం కావాలో ఆ ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి ఎయిర్ ఇండియా వాళ్ళు చెప్తే అప్పుడు ఏర్పాట్లు చేశారు. అంటే అంత నిర్లక్ష్యంగా ఎయిర్ ఇండియా యాజమాన్యం ఉంది అని చెప్పడానికి ఈరోజు సంఘటన నిలుస్తూ ఉంది. దానికి ప్రత్యక్ష సాక్షి హైకోర్టు న్యాయమూర్తి దేవానంద్ గారు. సో ఎయిర్ ఇండియాని ఎక్కాలంటేనే, ఎయిర్ ఇండియాలో ప్రయాణం చేయాలంటేనే ఇప్పుడు గగురు పొడుస్తుంది. కారణం ఏంటంటే, తాజాగా ఇప్పుడు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ముంబై వయా కలకత్తా విమానం, దాంట్లో కాక్రోచ్లు వచ్చాయి. కాక్రోచ్లు కనిపించేటప్పటికి ప్రయాణికులు అందరూ హడలిపోయారు. దాంతో కోల్కతాలో ఇమీడియట్గా దాన్ని ల్యాండ్ చేసి దాన్ని మొత్తాన్ని క్లీన్ చేసి అప్పుడు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి. అంటే కాక్రోచ్లు, ఎలుకలు, బొద్దింకలు, పాములు ఇలాంటివి విమానంలో కనిపిస్తున్నాయంటే వాటి నిర్వహణ ఏంటి, గ్రౌండ్ క్లియరెన్స్ సిబ్బంది ఏం చేస్తున్నారు, వాటి నిర్వహణ సిబ్బంది ఏం చేస్తున్నారు అనేది పెద్ద ప్రశ్నలుగా మిగిలిపోతూ ఉన్నాయి. ఎయిర్ ఇండియా విమానంలో ఇలాంటి లోపాలు ఈవెన్ ఇంటర్నేషనల్కి వెళ్ళేటువంటివి సరే, డొమెస్టిక్ విమానాలు అంటే లేట్ అయింది విజయవాడ నుంచి గన్నవరం రావడానికి, అక్కడ వాళ్ళు ప్రయాణికులకి ఏదైతే సౌకర్యాలు కల్పించాలో అవి కల్పించలేదు. అది ఈరోజు ఉదయం జరిగింది. అది జరిగినటువంటి కొద్దిసేపటికి కొద్దిసేపు శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ముంబై వయా కలకత్తా బయలుదేరినటువంటి విమానంలో బొద్దింకలు కనిపించాయి. బొద్దింకలు కనిపించేటప్పటికి ప్రయాణికులు హైరాణ పడ్డారు. కొంతమందికి బొద్దింకలు అంటే అలర్జీ కూడా, అలర్జీ ఉంటుంది. ప్రత్యేకించి మహిళలకి బొద్దింకలు అంటే ఎలర్జీ, వాటిని చూసి భయపడేటువంటి పరిస్థితి. సో అప్పటికప్పుడు వాటిని క్లీన్ చేశారు అని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే అసలు టేకాఫ్ కావడానికి ముందు రకరకాల భద్రతా చర్యలు తీసుకోవాలి, కానీ ఆ భద్రతా చర్యలు తీసుకోలేదు కారణంగా ఇవన్నీ జరుగుతున్నాయి. రీసెంట్గా జస్ట్ వన్ మంత్ గ్యాప్లో ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి టెక్నికల్ ఇష్యూస్, అలాగే టెక్నికల్ ఇష్యూస్ రావడంతో ఫ్లైట్స్ని లేట్ చేయటం, లేదంటే క్యాన్సిల్ చేయటం, ఇవన్నీ జరిగాయి. ఎక్కడ జరిగాయి అంటే IX 375 కాజీకోట్లో ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చి ఒక విమానం ఆగిపోయింది. అలాగే IX 2718 గజియాబాద్లో ఇలాంటి ఇష్యూ వచ్చింది. అలాగే AI180 అది కూడా ఒక ఇష్యూ వచ్చింది. సో ఇలా రకరకాల ఇష్యూస్ వస్తూ ఉన్నాయి ఎయిర్ ఇండియా విమానంలో. మరి ఆ ఎయిర్ ఇండియా అనేది ఒక ప్రతిష్టాత్మకం. యాక్చువల్గా ఇండియాకే ఎయిర్ ఇండియా అనేది ఒక మంచి ఎయిర్లైన్ సంస్థ. దాన్ని టాటా గ్రూప్ తీసుకున్నారంటే మరొక లెవెల్కి తీసుకెళ్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అహ్మదాబాద్ సంఘటన జరిగింది. అహ్మదాబాద్లో దాదాపు 260 మంది చనిపోయారు. ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఫ్లైట్ బయట మెడికల్ కాలేజ్ దగ్గర కానీ వాళ్ళు చనిపోయారు. ఇప్పటికీ కూడా ఆ విమాన ప్రమాదం ఎందుకు జరిగింది అనేది బయటకు రావట్లా. తొలి రోజుల్లో ఏమొచ్చింది, ఫ్యూయల్ కల్తీ అని వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, అసలు మాల్వేర్ని ఏదో చూపించారు విమానంలో ఉన్నటువంటి డిజిటల్ దాంట్లో, డిజిటల్ సిస్టమ్స్లో. ఆ మాల్వేర్ కారణంగానే టేకాఫ్ అయినటువంటి 59 సెకండ్స్లోనే అది పేలిపోయిందని చెప్పి అన్నారు. కాదు కాదు, బయటపడినటువంటి వ్యక్తి ఏదో కుట్ర చేశారు అని చెప్పేసి ఇంకొక అనుమానం రేకెత్తించారు. ఆ తర్వాత అమెరికాకి బ్లాక్ బాక్స్ పంపించారు. బ్లాక్ బాక్స్ పంపించి కాక్పిట్లో ఉండేటువంటి సంభాషణలు వినాలని. అక్కడేమన్నారు వాళ్ళు, స్విచ్ ఆఫ్ అయినాయి అని చెప్పి చెప్పారు. ఏది, ఫ్యూయల్ స్విచ్లు ఆగిపోయినాయి అని చెప్పి. ఫ్యూయల్ స్విచ్లు ఆగిపోయినాయి, మేడే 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 అని చెప్పి వినిపించాయి, అంతకుమించి ఏమి వినిపించలేదు అన్నారు. కాదు కాదు, దీని వెనక అసలు విదేశీ కుట్ర ఉందని చెప్పి ఇంకొన్ని రోజులు అన్నారు. సరే, ఇప్పటి వరకు కూడా ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి ప్రమాదం అహ్మదాబాద్ది ఎందుకు జరిగింది అనేది స్పష్టంగా తెలియట్లేదు. బ్లాక్ బాక్స్ ఓపెన్ చేస్తాము, మరింత సమాచారం వస్తుందని అన్నారు. సరే, ఇది పైలట్ల యొక్క తప్పిదం అని చెప్పి కూడా ప్రొజెక్ట్ అయింది. కానీ విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ గారు ఇప్పుడే పైలట్ల మీద మీరు అనుమానం వ్యక్తం చేయొద్దు, ఇది పూర్తి స్థాయిలో సమాచారం రావాలి, అప్పుడే ఒక నిర్ధారణకు రావచ్చు అని చెప్పి ఆయన చెప్పారు. అయితే పైలట్లు తప్పిదం కారణంగానే జరిగింది. స్విచ్ ఆఫ్ చేశారు, ఫ్యూయల్ స్విచ్ ఆఫ్ చేశారు. దాంతో ఒక్కసారిగా హ్యాంగ్ అయిపోయినాయి. రెండో ఇంజిన్కి సంబంధించింది కూడా పనిచేయలేదు. అందుకే సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో టేక్ ఆఫ్ అయినటువంటి సెకండ్స్లోనే అది కూలిపోయింది, బ్లాస్ట్ అయిపోయింది అని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు ఈ విమానానికి సంబంధించి టెక్నికల్ ఇష్యూ వచ్చింది ఉదయం AI2571 దాంట్లో టేక్ ఆఫ్ కావడానికి ముందుగా, యాక్చువల్గా టేక్ ఆఫ్ కావడానికి ముందుగా క్రూ టీం ఉంటుంది. అలాగే మొత్తం దానికి సంబంధించిన టెస్ట్లన్నీ చేస్తారు. మొత్తం అన్నీ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ ఇస్తేనే అది టేక్ ఆఫ్ అవుతుంది. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ ఇవ్వడానికి ఆ గ్రౌండ్ క్లియరెన్స్ టీమ్ క్రూ ఉంటుంది, ఇంజనీర్స్ ఉంటారు, టెక్నికల్ స్టాఫ్ ఉంటారు, అనేక మంది ఉంటారు. వాళ్ళందరూ పరీక్షించిన తర్వాతనే టేక్ ఆఫ్కి సిద్ధం చేస్తారు. కానీ అలాంటిది ఏం లేకుండానే విమానంలో 164 మంది ప్రయాణికులు ఎక్కించారు. 164 మంది ప్రయాణికులు ఎక్కారు. దాంట్లో న్యాయమూర్తి కూడా ఉన్నారు, దేవానంద్ గారు. ఆ 164 మంది ఎక్కిన తర్వాత ఎంతకీ టేక్ ఆఫ్ కావట్లా. సో దాంతో అసలు ఆందోళన మొదలైంది. పోనీ ఏమైంది అనేది పైలట్లను అనౌన్స్ చేయాలి కదా, వాళ్ళు అనౌన్స్ చేయాలి. ఫ్లైట్లో కూర్చోబెట్టారు, అలానే ఉండిపోయి గంటలు గడిచిపోయాయి. లోపల ఉండేటువంటి వాళ్ళు ఏమో హైరాణ పడ్డారు, ఏం జరుగుతుందనని. సో లాస్ట్కి ఆయన జోక్యం చేసుకోవడంతో ఏదో మొత్తానికి ఆందోళన నుంచి బయటపడ్డారు. కానీ ఇలాంటి పరిణామాలు ఒక ఎయిర్ ఇండియాలో రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? యాక్చువల్గా ఎయిర్ ఇండియా టాటా గ్రూప్ కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇన్సిడెంట్ అన్నీ బయటపడుతున్నాయి. అంతకుముందు గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కడా కూడా బయటకు రాలేదు. కానీ ఇప్పుడే బయటకు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి? టెక్నికల్ సిబ్బంది పగడ్బందీగా లేకపోవటమా, లేదంటే వాళ్ళు అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి విమానాలను కొనుగోలు చేసిన కారణంగా వాటిని మెయింటైన్ చేయలేకపోతున్నారా? ఏ కారణం చేత అనేది మనం ప్రశ్నించుకుంటే స్టాఫ్ నిర్లక్ష్యం ఉందనేది ఇవాళ బయటపడినటువంటి అంశం. సో అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం పేలిపోవటం, ఆ తర్వాత జరిగిన సంఘటనలు, వీటన్నిటినీ కనుక రివ్యూ చేసుకుంటే మరి విమాన ప్రమాదం ప్రత్యేకించి ఎయిర్ ఇండియాలో చెయ్యాలంటేనే మరి ఆందోళన కలుగుతుందా, లేదంటే ఇవన్నీ సర్వసాధారణమే అని చెప్పి అనుకోవాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.